హాయ్ ఎవ్రీవన్, పర్ఫెక్ట్ కొలతలతో మటన్ గ్రేవీ కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కిందున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చపాతీలో కానీ, బగారా రైస్లో కానీ, వైట్ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక కుక్కర్ని తీసుకుని నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ మటన్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి paste, one and half spoon red chilli powder, అర స్పూన్ సాల్ట్, అర స్పూన్ టర్మరిక్, ఒక ఆరేడు గ్రీన్ చిల్లీస్ అండ్ కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని ఒక స్పూను ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముక్క ములిగేంత వరకు రెండు గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకుని కుక్కర్ పెట్టి నాలుగు విజిల్లు రానివ్వాలి. అప్పుడు మనకి మటన్ అనేది బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఒక జార్ తీసుకుని అందులో ఒక ఆరేడు కాజు, ఒక చిన్న సైజు కొబ్బరిని తీసుకుని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో మనం పోపు దినుసులు వేసుకోవాలి. కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేయాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాలంటే ఒక అర స్పూను సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక అర స్పూను టర్మరిక్ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకుని టూ టు త్రీ మినిట్స్ బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మటన్ మనం బాయిల్ చేసినప్పుడు ఆల్రెడీ ఒక స్పూన్ వేసాం కాబట్టి ఇప్పుడు ఒక అర స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ సరిపోతుంది. అది మొత్తాన్ని మనం ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత One spoon red chilli powder, తగినంత సాల్ట్, అదేవిధంగా ఒక స్పూను గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న కాజు అండ్ కొబ్బరి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వల్ల మనకి గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా గ్రేవీ దగ్గరగా అయ్యేంత వరకు ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత చివరగా కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే చాలా yummy and tasty mutton curry ready. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.